Hello everyone, this is Soundarya. Welcome back to one more video in Aryan Tales Telugu. ఇది మేము ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటూ పోస్ట్ పోన్ అవుతూ వస్తున్న స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళే రోజు early morning six to six థర్టీకి అట్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాము. అనుకున్నట్టే సిక్స్ థర్టీకి కరెక్ట్గా ఇంట్లో నుంచి బయలుదేరినాము. మన ఛానల్లో ఉండే వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు ఆల్మోస్ట్ మేము హన్మకొండలో ఉంటున్నామని. మేము ఉండే ప్లేస్ నుంచి స్వర్ణగిరి టెంపుల్కి కరెక్ట్గా టూ అవర్స్ జర్నీ. ఇంకా మార్నింగ్ జర్నీనే కాబట్టి బస్ స్టాండ్లో ఏ బస్ రెడీగా ఉంటే ఆ బస్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యి వెళ్ళినాము. బట్ లక్కీగా super luxury bus three hundred కాస్ట్తో main road మీద దింపిండి. అక్కడ ఆటోస్ రెడీగా ఉంటాయి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళడానికి. ఇంకా టెంపుల్కి రీచ్ అయిపోయినాము. టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందు మెయిన్ రోడ్ మీద ఇట్లా ఒక ఆవిడ గోవిందనామాలు పెడుతూ ఉండే. సరే అని వీడికి పెట్టిద్దాం అనుకున్నాం. చక్కగా గోవిందనామాలు పెట్టుకొని మా చిన్ని గోవిందుడు టెంపుల్లోకి వెళ్ళడానికి రెడీ అయిపోయిండు. ఎంటర్ అవుతూనే మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గోవిందనామాలతో అట్లే ఉంచుదాం అనుకున్నా, బట్ కాపీరైట్ ఇష్యూ వస్తుందని తీసేసా మ్యూజిక్. ఇలా ఎంతమందికి గోవిందనామాలు వెంకటేశ్వర స్వామి పాటలు వింటుంటే వెంటనే తిరుపతి టెంపుల్ గుర్తొస్తుంది. అట్లా బ్యాక్గ్రౌండ్లో గోవిందనామాలు వింటూ టెంపుల్లోకి వెళ్తుంటే నాకైతే తిరుపతి టెంపుల్లోకి వెళ్తున్న ఫీలింగే వచ్చింది. టెంపుల్లోకి వెళ్ళడానికి స్టెప్స్ ఎంట్రన్స్లోనే ఇట్లా స్వామివారి పాదాలను పెట్టారు, చాలా బాగుండే. మీలో చాలా మంది ఆల్రెడీ స్వర్ణగిరి టెంపుల్ని చూసేసి ఉంటారు, చూడని వాళ్ళ కోసం చూపిస్తున్నా నాకు వీలైనంతలో. బేసిక్గానే ఆర్యన్కి ఎక్కడికైనా కొత్త ప్లేసెస్కి వెళ్ళాలన్నా జర్నీ చేయాలన్నా ఎస్పెషల్గా ఆటోస్ బస్సెస్ ఇట్లా ఎక్కడం అంటే చాలా ఇష్టము. బాగా ఓవర్ ఎక్సైట్ అయిపోతుంటాడు. అట్లాంటిది వాడికే స్టెప్స్ ఎక్కమని వదిలేస్తే మొత్తం అక్కడ ఉన్న స్టెప్స్ అన్నీ ఎక్కిండు. త్రూ అవుట్ టెంపుల్ విజిట్లో నైంటీ పర్సెంట్ వాక్లోనే ఉన్నాడు, ఎత్తుకోమని అసలు అడగలేదు పాపం. ఏం చేసిన బెస్ట్ పని వాడికి సాక్స్లు వేసి తీసుకెళ్ళినాము చెప్పులతో పాటు. సో అదే అడ్వాంటేజ్ అయింది. ఎండ ఎక్కువ ఉన్నా అక్కడ వైట్ కలర్ పెయింట్ వేసారనమాట కాళ్ళు కాలకుండా. బట్ వాడికి సాక్స్లు ఉండడం వల్ల ఇంకొంచెం ఎక్కువ అడ్వాంటేజ్ అయింది. మంచిగా నడిచాడు టెంపుల్ మొత్తము ప్రశాంతంగా, మమ్మల్ని అస్సలు విసిగించలేదు పాపం. మేము టెంపుల్ వెళ్ళింది హాలిడే రోజు అయినా కూడా రష్ తక్కువే అనిపించింది మాకు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్రౌడ్ ఉండే. మళ్ళీ మేము రిటర్న్ వచ్చే టైంకి క్రౌడ్ ఎక్కువే అయింది. మేము గూగుల్లో టెంపుల్ టైమింగ్స్ చెక్ చేసుకునే వెళ్ళినాం. One to three closing time అని చెప్పిర్రు. So after three o'clock అంటే మేము రిటర్న్ రావడానికి బాబుతో కష్టం అవుతుంది. దట్టు పల్లె వెలుగు బస్సెసే మాకు అక్కడి నుంచి రిటర్న్కి ఆప్షన్. సో ఇంకెందుకు ఇబ్బంది, లాస్ట్ బస్ వెళ్ళిపోతే అన్నట్టు మేము మార్నింగ్ అవర్స్ ప్రిఫర్ చేసినాము. కొంచెం ఎండ ఉండే బట్ స్టిల్ ఆర్యన్ బాగానే కోఆపరేట్ చేసిండు. జనరల్గానే వీడికి ఎక్సైట్మెంట్ ఎక్కువ. అక్కడ కొలను ఆ వాటర్ అన్ని చూసి మంచిగా ఎక్సైట్ అయిపోయినాడు. అసలు ఆ చుట్టూ వాల్స్ మీద ఆర్కిటెక్చర్, కొలను మధ్యలో ఆ స్వామి, అసలు ఎంత పాజిటివ్గా అనిపించిందో ఆ వ్యూ అంతా ఓవరాల్గా చూస్తే. ఇంకా టాప్ వ్యూ నుంచి చూస్తే అయితే చాలా చాలా బాగా అనిపిస్తుంది. నాకు టెంపుల్ చాలా నచ్చింది. ఫ్యూ మంత్స్ బ్యాక్ మా పేరెంట్స్ అండ్ మా అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట ఈ టెంపుల్కి. వాళ్ళు నైట్ టైం వచ్చిండే. టెంపుల్ వ్యూ నైట్ టైం ఇంకా బాగుంటుందని విన్నా నేను. ఈసారి ప్లాన్ చేసుకుంటే మన ఓన్గా ఒక వెహికల్ తీసుకొని వస్తే బెటర్ అనుకున్నాం నైట్ జర్నీ అయితే. నేను ఆర్యన్తో ప్రెగ్నెంట్ అయ్యే సిక్స్ మంత్స్ బిఫోర్ మేము తిరుపతి వెళ్ళినాము. అప్పుడు నేను మను తలనీలాలు కూడా ఇచ్చొచ్చినాం అక్కడ.
అసలు ఆ ట్రిప్ నేను లైఫ్లో మర్చిపోలేను తిరుపతికి వెళ్ళింది. ఎందుకంటే అది ఆఫ్టర్ కరోనా, అప్పుడే కరోనా తగ్గుతుండే, తక్కువ రష్తో స్వామివారిని చాలా ప్రశాంతంగా చూసుకొని వచ్చినాము. అదే ఫీల్ నాకు ఈసారి ఇక్కడ టెంపుల్లో వెంకటేశ్వర స్వామిని చూస్తే వచ్చింది. నాకు జనరల్గానే ఎప్పుడు తిరుపతి వెళ్ళినా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి, అదేంటో తెలీదు. ఆ రోజు స్వర్ణగిరి టెంపుల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నప్పుడు కూడా అట్లే కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఫస్ట్ ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళి మరీ దర్శనం చేసుకుని అక్కడ సెక్యూరిటీ ఆమె నవ్వుతుంది, ఇంకా వెళ్ళవా అమ్మ నువ్వు అని. ఇక్కడ రిటర్న్ అయినాము. ఇది భువనగిరి బస్ స్టాండ్లో. అక్కడ నుంచి స్వర్ణగిరి నుంచి భువనగిరి బస్ స్టాండ్కి రావాల్సి వచ్చింది రిటర్న్కి. ఇక్కడ ఏమి ఎవరో కూడా తెలియదు, జనరల్గానే పలకరిస్తారు కదా చిన్న పిల్లలు కనిపిస్తే. రిటర్న్ వచ్చే వరకు బస్ ఎక్కే వరకు ఆమెతోటే టైం స్పెండ్ చేసిండు. మనోడికి కొత్త పాత ఏం లేదు. Thank you so much for watching this vlog. Please subscribe to the channel.